చెప్పు తాత, ఎట్లా చేయాలి పని? కొంచెం గడిపోయి చెప్పు మంచిగా.
వీడియో ముందుకు పోయి కూడా నువ్వు చెప్తే పోతాడు, మేము చెప్తే గయ్యమంటుండే.
ఆ. ఏ చెప్ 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 చెప్తా పోతాడు.
నువ్వు చెప్పు, ఇక్కడ నుంచి ఇటు క్లియర్గా రాస్తే అయిపోతుంది.
అదే కా- కొంచెమే కదా, అంత గుద్దింది కదా, గుద్దుతాడు.
ఆ ఎటు కనబడి రేపు మాట గలీజ్ కొడుతుంది.
సరే సరే.
చాలు చాలా చాలా నీ లెక్కనే వరుస పట్టి గుద్దుమని అంతే.
ఉమ్.
ఆ బేస్మెంట్ వలిగిపోతుంది, లెవెల్ అయిపోతుంది. ఎన్ని డ్రమ్ డ్రమ్ నీళ్ళు ఉంటాయా అన్న?
ఆ?
డ్రమ్ డ్రమ్ నీళ్ళు ఉంటాయా?
అర్థం కాలే.
నీళ్ళు ఎన్ని ఉంటాయి? నీళ్ళు నీళ్ళు వాటర్ టైర్లలో వాటర్ ఎందుకు ఉండదు?
దేంట్లో ఏ వాటర్ ఉంటుంది దాంట్లో, గాలే ఉంటుంది.
వాటర్ ఇచ్చారు ఏ జేసీబీకు వాటర్
ట్రాక్టర్లో ఓన్లీ ట్రాక్టర్, బ్లేడ్ ట్రాక్టర్లకే ఉంటుంది వాటర్ అంతే.
అంతేనా?
దీనికి ఉండదు, దీనికి ఉండదు.
ఇంకుండదా? అంటే జాకీలు ఉంటాయి కదా అందుకనే.
హైడ్రాలిక్ ఉంటుంది దానికి, జాకీలలో హైడ్రాలిక్ ఉంటుంది.
అదే జాకి జాకీలల్లో వెయిట్ అంతే అంతే కదా.
హైడ్రాలిక్ అంతే.
నీళ్ళు ఉంటాయేమో అని
వాటర్ వాటర్ ఉండే దానికి, ఎయిర్ ఉంటుంది.
అడుగు అడుగు మంచిగా పెట్టుకోడు. అది పోయినా అది గుద్దు ఇది ఈ సైడ్లు పెట్టుకో.